ఈ రోజు రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు తారీఖు, అంటే రెండో ఒకటో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఫిబ్రవరి నెలలో మీరు గనక చూసుకున్నట్లయితే తామర పురుగు నల్లితో బాగా బాధపడుతున్నారు బొబ్బరితో. కానీ ఈ క్రాప్ వెల్ సీడ్స్ వారి అశ్విని వన్ టెన్ అనేది అన్ని టయాల్లో అన్నిటినీ తప్పించుకుని కాసిద్ది. బొబ్బరి టైంలో బొబ్బర వచ్చినా కూడా అక్కడ నుంచి స్టెప్ మళ్ళీ కాసిద్ది. బొబ్బర అనేది ఈ చేని ఏమీ చేయలేదు అశ్విని వన్ టెన్ అనేది. అదే విధంగా నల్లి ఉన్న క్వాలిటీ అనేది తగ్గదు, ముడత అనేది తక్కువగా వస్తుంది. తామర పురుగు అనేది మీరు చూడండి, తామర పురుగుతో ఈ రోజు చేలు వదిలేసే పరిస్థితికి వచ్చారు ఇవాళ రైతులైతే, అది మీ అందరికీ తెలుసు. కానీ అశ్విని వన్ టెన్ అనేది ఇది రెండో నెల, ఏది ఇరవై ఐదు ఫిబ్రవరి రెండో నెల, ఇంకొక ఇరవై రోజుల దాకా కాసే ఛాన్స్ ఉండిద్ది. దీని మీద ఇంకా స్టెప్ రావటం మీరు చూడండి, చేను మొత్తం కూడా. ఇది నాగేశ్వర ఎన్ని ఎకరాలు? సుమారు నాలుగు ఎకరాలు మొత్తం ఫ్లవరింగ్ తో ఉంది ఇంకా. అంటే ఇంకొక ఇరవై రోజులు ఇంకొక తంట, ఇంకొక కాపు, ఇక ఎక్కడి నుంచి అయినా సరే తల కాపు ఒక ఏడెనిమిది క్వింటాల దాకా కాసే విధానం ఉంది.
ఉందిలే, ఉందిలే.
మీరు చూసుకుంటే కనుక చేను మీకు ఏ డౌట్ ఉన్నా అడగండి. నలభై క్వింటాలకి ఇప్పటికైతే కాసింది. మేము ఒకటే చెప్తున్నాం, అన్ని విత్తనాలలాగా ముప్పైలో ముప్పై ఐదులో అయితే మీ అందరిని మీ ఇవాళ మీరు ఎంత బిజీగా ఉన్నారో మీకే తెలుసు, మాకన్నా కూడా.
ఖాళీ ఆడుతుంది.
అది మీరు చాలా బిజీ ఇప్పుడు, ఎందుకంటే ముఠాలతో మిరగాయలు కోసుకుంటా అన్ని పనులతో. ముప్పై ముప్పై ఐదు క్వింటాలకైతే మేము ఇక్కడ దాకా తేవాల్సిన అవసరం లేదు మాకు. ఇది మేము ఒకటే చెబుతున్నాం రైతులకి, మనం డబ్బుంటే పండే వెరైటీ కదండి, పండించుకునే విధానంగా పండించుకుంటే దీన్ని నలభై నుంచి యాభై క్వింటాల దిగుబడి వచ్చే సామర్థ్యం గల విత్తనం అశ్విని వన్ టెన్ అనేది. అందరూ ఒకసారి చూడండి ఫీల్డ్, మీకే అర్థమైద్ది. తంత తంత ఏ తంతలో ఎట్లా కలిసింది, ఈ మూడు తంతల్లో ఏంది, పైన కాపు ఎలా ఉంది, పూత ఎలా ఉంది అనేది ఒకసారి మీరు అందరూ చూడండి.
బాగుంది.
చూసి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నేను చెప్తాను. ఇంకోటి కూడా చెప్తున్నాను, పెద్దగా మందు కట్టలతో కూడా పని లేదు. మహా అయితే నాలుగు నుంచి ఐదు కట్టలకే మనకి ఐదు అడుగుల పైన వస్తుంది, ఐదు ఐదున్నర దాకా వస్తుంది.
మందు కట్టలు కూడా వేసుకో పర్లేదు బాబా.
ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అశ్విని వన్ టెన్ అంటే నీలేశ్వరపాలెం వాళ్ళకి దీనికన్నా కూడా వీళ్ళ నిక్ నేమ్ ఏంటంటే ఐదు అడుగుల విత్తనం అనే ఒకటి పెట్టారు.
మీకు మామూలు విత్తనాలకి
ఎందుకంటే ఐదు అడుగుల విత్తనం అనేది ఈ కంపెనీలో ఐదు అడుగులు దాటి వచ్చేది ఇది ఒక్కటే, మిగతా అన్ని కూడా లేదు.
హైటా?
ఆ హైట్ వచ్చేసరికి ఐదు అడుగులు మినిమం వచ్చేసిద్ది. మీరు ఎన్ని నాలుగైదు కట్టలు బలం తక్కువ పెట్టినా కూడా. ఇంకా దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఐదు అడుగులు ఎత్తు వస్తుంది, ప్లస్ పక్క కొమ్మ వచ్చేసరికి ముప్పై అంగుళాల పైన వెళ్ళిద్ది, కింద నుంచి కాపు ఉండిద్ది. ఇప్పుడు మనం చాలా విత్తనాలు చూసాం, వెయిట్ లాస్ రావటం ఒకటి జరుగుతుంది, ప్లస్ కాపు అనేది దూరా దూరా కనబడుతుంది. మన అశ్విని వన్ టెన్ లో కనక వచ్చినట్లయితే కాటాలు వెయిట్ బాగానే వస్తాయి.
కాటా ఎట్టుంది? కాటా బాగుందా?
అసలు మీ పక్కనే ఉన్నాడు గోపి, మూడు సంవత్సరాల నుంచి వేస్తుండో అశ్విని వన్ టెన్ అనేది మారకుండా. ఒకసారి అడగండి, మీకే చెబుతాడు తోకాల విషయం. ఏంటంటే కొన్ని విత్తనాలు చూసాక మండే ఇరవై
బాబా
ఇది ఆడ కొట్టాడా కొట్టాడా
క్వింటాలు అయిద్దంటే పదిహేను అయిద్ది, ఇది ఇరవై అంటే కింటా అటు ఇటు ఇరవైకి వస్తుంది.
ఇదిగో
కొత్త మళ్ళీ ఆడ
ఈ వాసవి కన్యకా పరమేశ్వరి గుడి పక్క సందులోకి వస్తే టర్నింగ్ లో ఉంటది లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ అనేది, మెయిన్ రోడ్ లోనే షాప్ అనేది.
మూల టర్నింగ్ లో.
అది ప్రతి ఒక్క రైతుకి మేము చెప్పే సలహా ఏంటంటే మంచి విత్తనాన్ని ఎంచుకోమని చెప్తున్నాం.
ఇదిగో బాబా, కాటాలు రాకపోతే నేను ఎందుకు వేస్తా ఏడు? ఆ, అదే అదే ఏడు,
భలే వాళ్ళు చెప్పాలి, కొంత మనం చెప్పుకుంది వేరుగా ఉంటుంది. వాళ్ళు కూడా కొంచెం వాళ్ళతో కూడా ఏమో
అదే అదేలే.
బాగానే ఉంది గురు, కాపు బాగానే ఉంది.
చూడండి కాపు కానీ అసలు చూడండి, ఏ కొమ్మైనా సరే మీరు ఒకసారి తీసి చూస్తే.
కానొస్తాయా కాపు బాగుంది. అసలు మేము పని మానుకొని చూద్దానే వచ్చాండి ఇలా.
నువ్వు పని పని
అవునవును చెప్పాడు గోపి, చెప్పాడు అంత పనుల టైం అన్నా అంటే
లేకపోతే ఎంత దూరం రారండి వీళ్ళు, ప- అసలు ఇత్తనం చూద్దామని వచ్చారు.
ఇవాళ ఎవరు చెప్పాడు?
అవును, కాదు అదేనండి, ఇదిగో కాపు బాగానే ఉందిలేండి.
కాదు గోపి, ఒక్కసారి రైతులను తీసుకొచ్చి చూయించు. ముప్పై ముప్పై ఐదు గంటలకైతే నేను రమ్మని చెప్పను, మినిమం నలభై పైన యాభై.
నేను అన్నా ఒక మంచి ఇత్తనాన్ని పరిచయం చేస్తాను తెచ్చా.
అది
ఇదిగో ఇదిగో
అది
అది అందుకో, లేకపోతే
ఏ ఏ కొమ్మ తీసేసేది లేదు. అదే
నాకు కూడా సంతోషంగా ఉంది.
వీళ్ళు
రాగానే ఏదో ఒడ్డుకు ఎక్కకుండా మీ అంతటి మీరు పోయి
తీసి భలే
అది
చాలాలో పోయి చూసుకుంటున్నారు చూసారు టెంట్లో, అదో సంతోషం.
మరి వేసుకోవాలి
ఎప్పుడైనా రైతు చేయాల్సింది
చూడు అసలు
కదండి.
అదే అండి, పోగానే ఆ చేను చూసుకోవాలి, చెట్టు అనేది చూసుకోవాలి, ఏం జరుగుతుంది ఎలా కాస్తుంది అనేది.
ఆ, అసలు చూడు అసలు ఆ స్టార్టింగ్ మన మూట కట్టినట్టుంది కాపు.
ఇప్పుడు వచ్చి పోయేందుకు ఉపయోగం ఉంది.
అది రైతు లక్షణం. మనం చేసేది ఏంటంటే మనం కాపించుకోవటం కోసం ఎలా అనేది మనం చూసుకోవాలి.
చూసుకోకపోతే ఎట్టా? మళ్ళీ పెట్టుబడి పెట్టాక దాన్ని
అది.
ఊరుకోండి మరి రాత్రి చెప్పండి వద్దులే.
కాయ
బ్రహ్మాండంగా కాసింది, అసలు చేను చూసే పని లేదన్నా.
బాబు
ఆ, విత్తనం వేసుకో తగ్గదే బాబా.
నేను ఆ గదిలో చూసుకుంటే ఏందా అనుకున్నాను.
మన కల్లి నీళ్ళు.